మహాపండితులు, గొప్ప గొప్ప కావ్యాలకి పీఠికలు వ్యాఖ్యానాలు రాసినటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప నాటకాలు రాసినటువంటి వాళ్ళు, వాళ్ళందరి దాంట్లో ఒక ఆయన దాదాపు లక్ష పద్యాలు రాశాడు.
హ్మ్. ఓ, అటువంటి పండితులని స- సైతం వారు
ఆయన గ్రాంధిక భాషకి బాగా నిలబడ్డాడు. ఆయన నిలబడితే అసలు ఆయన రాసినటువంటి వాటిలో ఆ పద్యాల్లో వేల తప్పులు ఉన్నాయని వేల తప్పులు ఉన్నాయని చెప్పి ఆయన వేదిక మీద ప్రసంగించి చూపించాడు.
హ్మ్.
ఆయన
అంటే దానికి ప్రామాణికం ఏమిటి? ఏం తీసుకుని పంతులు గారు ఆ మాట అన్నారు?
వాళ్ళు చెప్పినవే, వాళ్ళు చెప్పిన వ్యాకరణమే,
ఓకే, వాళ్ళు చెప్పిన వ్యాకరణాన్ని వారే ఖండించారని
వీళ్ళు మీరు చెప్పిన వ్యాకరణం ప్రకారమే ఇగో ఈ పదాలు దోషాలు, ఇగో ఈ ప్రయోగాలు దోషాలు.
అది. హ్మ్.
కనుక గ్రాంధిక భాష కావాలంటున్న మీరే సరైన గ్రాంధిక భాష రాయలేదు. మీరు రాశామనుకున్నారు, ఒకళ్ళకి గురించి ఒకళ్ళకి తెలియక అందరూ బాగుంది బాగుంది అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
చూడండి, బాగుందన్న ఆయన దాంట్లో తప్పులు ఇవి, రాసిన ఆయన దాంట్లో తప్పులు ఇవి. ఇది కాదు పద్ధతి. ప్రజలందరికీ కూడా తేలికగా అర్థం అవ్వాలంటే వాళ్ళు మాట్లాడుకునేటువంటి భాష అవసరం.
హ్మ్.
అది దాని ప్రభావం ఇవాళ మీరు నేను ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఎంత తేలిగ్గా మాట్లాడుకోవటం ఇదంతా ఆయన ఆయన పుణ్యమే.
ఓ.